హాయ్ హలో అందరికీ. ఇక్కడ ఉప్మా చేశాను. ఉప్మా అంటే ఏం ఉప్మా అనుకున్నారండి? గోధుమ రవ్వ ఉప్మా కాదు, ఇది బియ్యం పిండి, బియ్యం రవ్వ ఉంటుంది కదా, వాటితో చేశానండి. చాలా బాగుండింది. నేనైతే ఫస్ట్ టైమే చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. ఎప్పుడు గోధుమ రవ్వ ఉప్మానేనా అని మా ఆయన ఈసారి ఈ రవ్వ తీసుకొచ్చాడు, అందుకే చేశాను అనమాట. ఆయిల్ వేసి కడాయి బాగా వేడెక్కినాక ఆయిల్ వేసుకొని శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి బాగా ఫ్రై కావాలి. తర్వాత గోడంబి వేసుకున్నాను కొన్ని వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఒక 2 ఆనియన్స్ బాగా పెద్దవి అండి, బాగా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మీడియం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, బ్యాళ్ళు బాగా రోస్ట్ అయిపోయాయి. అలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా, 2 చిన్న టమాటాలు వేసాను. టమాటాలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఎంత ఫ్రై బాగా అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఒక గ్లాస్ రవ్వకి చూడండి, రైస్ రవ్వ ఇది శ్రీలలిత రైస్ రవ్వ. ఒక గ్లాస్కి 1.5 గ్లాసు, 2.5 గ్లాస్ వాటర్ తీసుకున్నా అండి నేను నీళ్ళు. అంటే మనం ఉప్మా రవ్వకి ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు తీసుకుంటాం కదా, ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసాను అనమాట. అంతే, అంటే 1.5 గ్లాస్ తీసుకున్నాను నేను రవ్వ. అలా వేసాను అనమాట కొలతలతో. ఒక గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసాను. చాలా బాగా వచ్చిందండి. సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసేసుకొని బాగా తుర్లేంత వరకు బాగా తుర్లాలి. వాటరు తుర్లినప్పుడు రవ్వ వేస్తేనే బాగుంటుంది, లేకుంటే అంతా ఉండలు కట్టేస్తుంది కదా. ఇలా తుర్లిన తర్వాత రవ్వ వేసేసేయాలి. రవ్వ వేసేసానండి. ఇంకా అది ఒక చేత్తో వీడియో తీస్తున్నా కాబట్టి చూపించలేదు. అదిగో రవ్వ వేసాను. 1.5 గ్లాస్ వేసాను. చాలా ఎక్కువైంది అనిపించింది. మామూలు ఉప్మాలాగా ఇది తినలేం మనము, టేస్ట్ ఉంది, కొంచెమే తినగలము అనిపించింది నాకైతే. ఒక గ్లాసు కొంచెం వేసింటే సరిపోయేదేమో అనిపించింది నాకు. చాలా కొంచెం మిగిలింది మా ఇంట్లో. ఇంకా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుండింది. ఇంకా చూడండి ఇలా అయింది. ఒక 5 మినిట్స్ తర్వాత, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు ఉప్మా చేయడానికి, తొందరగానే అయిపోయింది చాలా. ఇంకా కొత్తిమీర కూడా చిన్న కట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఒక ఫోటో తీసుకుందామని కొద్దిసేపు ఆపానండి. ఇక్కడ మొత్తం కలిపేసుకొని ఇంకా మళ్ళీ ఒక్క నిమిషం బాగా మగ్గబెట్టినారనుకో అంతే, ఉప్మా రవ్వ రెడీ అయిపోయిందండి. ఉప్మా రెడీ అయిపోయింది. దీంట్లో నిమ్మకాయ పికిల్ కానీ మామిడికాయ పికిల్ కానీ ఉంటే చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉందన్నమాట. నిమ్మకాయ పికిల్ అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఉప్మాలోకి, నాకు అనిపించింది. ఎవరి టేస్ట్ వాళ్ళది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.